కావ్య తెలివికి మెచ్చి కావ్య చెప్పింది కరెక్ట్ అంటున్న రాజ్ని అవమానిస్తున్న రుద్రాణి చెంప పగలగొట్టిన అపర్ణ. ఇంతకు ఏం జరిగింది? కావ్య తెలివికి మెచ్చి కావ్య చెప్పిందే కరెక్ట్ అని చెప్పి ఆ రాజ్ అనడం ఏంటి, మరి అవమానించడం ఏంటి రుద్రాణి రాజ్ని? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోంది అనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఇక మొత్తానికి కావ్య అయితే చాలా తెలివిగా వ్యవహరించింది. ఎందుకు కావ్యకు అనుమానం వచ్చిందో తెలియదు కానీ అసలు కిరీటాన్ని తీసుకెళ్లి లాకర్లో పెట్టి, నకిలీ కిరీటాన్ని తీసుకొచ్చి డిస్ప్లేలో పెట్టి, అది కూడా రాజ్ ఇరుక్కోకుండా చాలా తెలివిగా మాట్లాడి మొత్తానికి వాళ్ళ ముందే, వాళ్ళ కళ్ళ ముందే ఆ కిరీటాన్ని తీసుకొచ్చి బయట పెట్టి అది నకిలీది కాదో నిరూపించి మరీ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి చూపించింది. ఇక కావ్య తెలివికి జోహార్లు అన్నాడు రాజ్ అయితే. అతను ఒక రకంగా రాజ్ ఒక మాట అన్నాడు, ఎందుకు ఇలా చేశావు అని చెప్పి. ఎందుకు ఇలా చేయాల్సి వచ్చిందంటే నిన్న వాడు అనామికతో మాట్లాడటం నేను విన్నాను, అందుకోసమే ఎందుకన్నా మంచిది అని చెప్పి అసలు డిస్ప్లేకి కొన్ని నగలు వాడదామని వాటిలో మెయిన్ వాటిని నేను డిస్ప్లే కోసం అన్నట్టుగా చేయించాను. అదే ఉపయోగపడింది. చివరాఖరికి వాటిని రెండుగా చేయించాను. అనామిక ఎప్పుడైతే వాడితోటి ఆ కిరీటాన్ని మాయం చేయమని చెప్పిందో అప్పుడు నేను ప్లాన్ చేసి ఇక్కడ ఒక కిరీటాన్ని పెట్టి డిస్ప్లేలో ఒక కిరీటాన్ని పెట్టాను. చాలా జాగ్రత్తగా, చాలా తెలివిగా, ఇక్కడ ఒక కిరీటాన్ని పెట్టి లోపల లాకర్లో ఒక కిరీటాన్ని పెట్టాను. రెండు కిరీటాలు చేయించడం మంచిదైంది. ఒకటి నకిలీది, ఒకటి అసలుది. ఏదైతే నకిలీది ఉందో అదే వాడు తీసుకెళ్లి అనామిక మనిషికి ఇచ్చాడు. అనామిక ఇచ్చిన నకిలీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. మారింది నకిలీది అనే విషయం వాడికి తెలియదు, కానీ ఇక్కడ మారబోతోంది నకిలీది అనే విషయం నాకు మాత్రమే తెలుసు. అందుకే చాలా జాగ్రత్తగా అసలు దాన్ని దాచిపెట్టాను అని చెప్పని అంటుంది. నీ తెలివికి జోహార్లు, నిజంగా జోహార్లు అంటూ ఉంటాడు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత ధాన్యలక్ష్మి ప్రకాశం తీసుకొచ్చినటువంటి బంగారం కొనే ప్రపోజల్ని కావ్య కాదు అని చెప్పని అనేసరికి ఇంట్లో గొడవలు మొదలవుతాయి. అందులో రాజ్ కావ్య చెప్పింది చెయ్యండి, ఇక ఏమి మాట్లాడొద్దు అనేసరికి రుద్రాణి పెళ్ళాం కొంగు పట్టుకు తిరుగుతున్నావా, లేకపోతే పొక్కలో పెళ్ళాం లేకుండా పోతుందని చెప్పి బాధపడుతున్నావా రాజ్? కావ్య ఏది చెప్తే అదే కరెక్ట్ అని చెప్పని అంటున్నావు, ఇంటందరం ఎంత బాధపడుతున్నామో నీకు కనీసం ఆలోచన వస్తోందా అని చెప్పని అంటే, దేనికి బాధపడుతున్నావత్త, ఏం జరగట్లేదని బాధపడుతున్నావు? ఈ మాత్రం తిండి మెతుకులు కూడా లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు ప్రపంచంలో, ఇలా కూడా బ్రతకలేకపోతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళని చూసి వాళ్ళకంటే బెటర్ లైఫ్ మనం లీడ్ చేస్తున్నామని చెప్పి ఎప్పుడు గర్వంగా ఫీల్ అవ్వండి అని చెప్పని అంటే, అలాంటి కర్మ మాకేం పట్టింది రాజ్ అంటుంది ధాన్యలక్ష్మి. ఇక అందులో రుద్రాణి నోరు జారుతుంది. ఏం చేస్తాడు, పెళ్ళాన్ని ఎలా అయినా సరే ఇంప్రెస్ చేసుకోవడానికి కాళ్ల మీదైనా పడతాడు, అంతకుమించి ఏం దారుంది అని అనేసరికి వెంటనే అపర్ణకి కోపం వచ్చి ఎలా కనపడుతున్నాడు రుద్రాణి నా కొడుకు నీ కంటికి అంటూ రుద్రాణి చెంప చెళ్ళు మనిపిస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.